ఒక్కొక్కసారి కోర్టు తీర్పులు వింటుంటే ఆశ్చర్యంగా ఉంటుంది. అసలు ఇలాంటి తీర్పులు ఎలా చెప్పగలుగుతారు అని కూడా మనకే అనుమానం వస్తుంది. అదే జరిగింది ఈరోజు ఛత్తీస్గఢ్లో. భార్య అనుమతి లేకుండా ఆమెతో అసహజ శృంగారానికి పాల్పడడం నేరం కిందకి రాదని ఛత్తీస్గఢ్ హైకోర్టు పేర్కొంది. భార్యతో అసహజ శృంగారం చేయడం, ఆ తర్వాత ఆమె మరణించడంతో బస్తర్ జిల్లాకు చెందిన వ్యక్తిని రెండు వేల పదిహేడులో పోలీసులు అరెస్ట్ చేసి కేసు పెట్టారు. మేజిస్ట్రేట్ ఎదుట ఆమె ఇచ్చిన వివరణ వాంగ్మూలం ఆధారంగా జగదల్పూర్లోని అదనపు సెషన్స్ న్యాయమూర్తి అతనికి పదేళ్లు కఠిన కారాగార శిక్ష విధించారు. దానిని సవాల్ చేస్తూ హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ను జస్టిస్ నరేంద్ర కుమార్ వ్యాస్ ధర్మాసనం విచారించి సోమవారం తీర్పునిచ్చింది. రెండు వేల పదమూడులో ఐపీసీ సెక్షన్ త్రీ సెవెంటీ ఫైవ్కి చేసిన సవరణ ప్రకారం నిందితుడి చర్యను నేరంగా పరిగణించలేమని తెలిపింది. భార్య వయసు పదిహేనేళ్లు దాటి ఉన్నప్పుడు భర్త చేసే ఎలాంటి లైంగిక చర్య అయినా అత్యాచారం కిందకి రాదని, ఇక సమ్మతి అనేదానికి ప్రాధాన్యం లేదని వివరించింది. నిందితుడిని వెంటనే జైలు నుంచి విడుదల చేయాలని ఆదేశించింది ఛత్తీస్గఢ్ హైకోర్టు. అంటే ఒక మహిళ సమ్మతి అంటే ఆమెకి ఇష్టమున్నా లేకపోయినా సంబంధం లేదు. మగాడు అనేవాడు, మొగుడు అనేవాడు పదిహేను సంవత్సరాలు దాటినటువంటి భార్యపై ఏ విధంగానైనా సరే శృంగారం చేయొచ్చు. అది ఎలాంటి అసహజ శృంగారమైనా చేయొచ్చు. చనిపోయినా కూడా సంబంధం లేదంట. ఇదేం తీర్పులో ఏంటో మరి మనకు అర్థం కావడం లేదు.